అమృత్ భారత్ పథకంలో భాగంగా మంచిర్యాల రైల్వే స్టేషన్ పునర్నిర్మాణ పనులకు వర్చువల్గా శంకుస్థాపన చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. కేంద్ర ప్రభుత్వం అమృత్ భారత్ పథకం దేశంలో ప్రవేశపెట్టి రోడ్డు, రైలు రవాణా మార్గాలను, మౌలిక వసతులను అభివృద్ధి చేసి ప్రజలకు మరిన్ని సౌకర్యాలు కల్పించే విధంగా దేశంలోని రైల్వే స్టేషన్ల పునర్నిర్మాణ పనులు, మౌలిక వసతులు మెరుగుపరచడం కోసం సోమవారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవ కార్యక్రమాలను వర్చువల్గా ప్రారంభించారు. జిల్లా కేంద్రమైన మంచిర్యాల రైల్వే స్టేషన్ 3 ప్లాట్ఫామ్లు ఉండగా వీటిని ఉపయోగించుకుని ప్రతిరోజు 5,374 మంది ప్రయాణికులు వస్తూ పోతూ ఉంటారు. రోజుకు 60 రైళ్లు స్టేషన్లో ఆగుతాయని, వీటి వల్ల ఆదాయం 14.2 కోట్ల రూపాయల వరకు ఉంటుంది. ఇంత పెద్ద ప్రాధాన్యత గల మంచిర్యాల రైల్వే స్టేషన్ను అమృత్ భారత్ పథకంలో చేర్చి సోమవారం దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్ ద్వారా రైల్వే స్టేషన్ పునర్నిర్మాణ పనులు శంకుస్థాపన మరియు 3 అండర్ పాస్లను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా బీజేపీ అధ్యక్షులు వెరబెల్లి రఘునాథరావు మాట్లాడుతూ, ఈ రోజు అమృత్ భారత్ కేంద్ర ప్రభుత్వ పథకంలో భాగంగా తెలంగాణలో 15 రైల్వే స్టేషన్లలో అందులో భాగంగానే మన మంచిర్యాల రైల్వే స్టేషన్ను కూడా ఆధునీకరించే పనులను, అండర్ పాస్లను వర్చువల్ ద్వారా ప్రధానమంత్రి ప్రారంభించడం జరిగిందన్నారు. దేశం అభివృద్ధి చెందాలంటే రోడ్డు, రైలు రవాణా మార్గాలు ఎంతో అవసరమని, దీని ప్రాముఖ్యతను గుర్తించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జాతీయ రహదారులను విస్తరించడం, రైల్వే స్టేషన్లను ప్రయాణించే వారి కోసం రైళ్లలో వసతులు మెరుగుపరచడం కోసం అమృత్ భారత్ పథకాన్ని అమలు చేస్తున్నారని అన్నారు. మంచిర్యాల రైల్వే స్టేషన్కు సుమారు 27 కోట్ల రూపాయల వ్యయంతో మౌలిక వసతులు కల్పించి ఆధునీకరించనున్నారని తెలిపారు. అనంతరం స్కూల్ విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో railway divisional manager Gopal, chamber of commerce అధ్యక్షులు గుండా సుధాకర్, బీజేపీ నాయకులు, విద్యార్థులు, రైల్వే అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వెలలేని త్యాగాల ఘన చరిత తన తను.
नारी के सम्मान में विज्ञान में।
बूंदों में जीत ही गूंजे, इस गूंज से गिर जाएगा आसमान।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈరోజు దేశంలో 2000 కంటే ఎక్కువ రైల్వే ప్రాజెక్ట్స్కి ఒకే సమయం వర్చువల్గా శంకుస్థాపన చేసి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఏదైతే ప్రపంచ రికార్డ్ స్థాపించబోతున్నాం, దాంట్లో పాల్గొంటున్న మంచిర్యాల పట్టణ పుర ప్రముఖులకు, బీజేపీ కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చిన స్కూల్ పిల్లలకు, రైల్వే సిబ్బందికి అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. గత 9.5 సంవత్సరాల నుంచి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మీరు చూస్తే ఈరోజు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కావచ్చు, దేశంలో కొత్త ఎయిర్పోర్ట్స్, వందల కొత్త ఎయిర్పోర్ట్స్ వచ్చినాయి. ఎయిర్పోర్ట్స్తో పాటు జాతీయ రహదారులు, రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయాలని నేషనల్ హైవేస్ ఈరోజు మన మంచిర్యాల నుంచి ఎటువైపు చూసినా కూడా కొత్త జాతీయ రహదారుల నిర్మాణం అవుతుంది. రోడ్తో పాటు రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా డెవలప్ చేయాలి. రైల్వేస్ మన దేశంలో చాలా మంది ట్రైన్లో ఎక్కువ ప్రయాణం చేస్తారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని రైల్వే సైడ్ కూడా చాలా ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం తెలంగాణకు 5,000 కోట్ల కంటే ఎక్కువ బడ్జెట్ రైల్వే బడ్జెట్లో తెలంగాణకు ఇవ్వడం జరిగింది. అమృత్ భారత్ పథకం కింద తెలంగాణలో 40 రైల్వే స్టేషన్స్ ని ఎంపిక చేయబడ్డాయి. ఈ రోజు దాంట్లో 15 రైల్వే స్టేషన్ల యొక్క పునరాభివృద్ధి పనిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు శంకుస్థాపన చేస్తున్నారు. దాంట్లో మన మంచిర్యాల రైల్వే స్టేషన్ ఈ ప్రాంతంలో ఒకే ఒక ఏ గ్రేడ్ రైల్వే స్టేషన్ ఉంది, అది మన మంచిర్యాల రైల్వే స్టేషన్. మన మంచిర్యాల రైల్వే స్టేషన్ ని దాదాపు 27 కోట్లతోటి ఈరోజు మన మంచిర్యాల రైల్వే స్టేషన్ యొక్క డెవలప్మెంట్ జరుగుతుంది. దీంతో కొత్త షాపింగ్ కాంప్లెక్స్ రావడము, ఇక్కడ వెళ్ళడానికి రావడానికి ఎంట్రీకి ఎగ్జిట్కి వేరే వేరే దారులు ఉండడము, దాంతోపాటు భద్రత, ప్లాట్ఫామ్ మీద ఒక పెద్ద వెయిటింగ్ హాల్, ఇవన్నీ కూడా దీంట్లో భాగంగా ఇప్పుడే వారు చెప్పారు, ఒక 6 నెలల్లో ఈ పని అంతా కూడా పూర్తవుతుంది. రాబోయే రోజుల్లో సికింద్రాబాద్ నుంచి నాగ్పూర్కి మన మంచిర్యాల మీదుగా వందే భారత్ ట్రైన్ కూడా త్వరలోనే పెట్టే ఆలోచనలో రైల్వే మంత్రిత్వ శాఖ ఉన్నది. మన మంచిర్యాల కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని ట్రైన్స్ ఆగే రిక్వెస్ట్లు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మళ్ళొక్కసారి కొత్తగా ప్రభుత్వం ఏర్పడ్డాక మళ్ళీ వాటిని కూడా రైల్వే మంత్రిత్వ శాఖ దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఈరోజు మంచిర్యాల రైల్వే స్టేషన్ పునర్నిర్మాణంతో పాటు కొత్తగా మన మంచిర్యాలలో టూ టౌన్ వెళ్ళడానికి చాలా ఇబ్బంది ఉంటుండే. మనకు ఒక గేట్ ఉండే, ప్రతి ఒక్కరికి కూడా టూ టౌన్ నుంచి ఇటువైపు రావడానికి చాలా ఇబ్బంది ఉండే. ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న సమస్యకి ఇప్పుడు కొత్తగా రోడ్ అండర్ బ్రిడ్జ్ ని నిర్మించి ఈ రోజు టూ టౌన్ కి వెళ్ళడం చాలా సులువుగా అయిపోయింది. ఈరోజు ఆ ఆర్యుబిని కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు శంకుస్థాపన చేస్తున్నారు. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము ఒక్క అవినీతి ఆరోపణ లేకుండా, ఎటువంటి అవినీతి ఆరోపణ లేకుండా గత 9.5 సంవత్సరాల నుంచి దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధికి వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయల రైల్వే బడ్జెట్, 2.5 లక్షల కోట్ల రూపాయలు రైల్వే బడ్జెట్ ని పెట్టి దేశ అభివృద్ధి కొరకు వికసిత్ భారత్ ని తయారు చేయాలనే లక్ష్యంతో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం పనిచేస్తుంది.
170 సంవత్సరాల పైచిలుకుకు భారతీయ రైల్వే చరిత్రలోనే ఒక అపురూపమైన ఘట్టంలో భాగస్వాములు కావడం ఆనందంగా ఉంది. గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం భారతీయ రైల్వే మౌలిక సదుపాయాల కల్పనకు పెద్దపీట వేసింది. గత సంవత్సరం బడ్జెట్లో 2.4 లక్షల కోట్ల రూపాయలు మౌలిక సదుపాయాలు రూపకల్పన చేస్తే, ఈ సంవత్సరం చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 2.5 లక్షల కోట్ల పైచిలుకుకు కేటాయించడం జరిగింది. అమృత్ భారత్ స్టేషన్ పథకం. ఈ పథకం కింద రైల్వే స్టేషన్ ఉంటే ఊరు చివర ఎక్కడో ఉండే ప్రదేశం కాకుండా రైల్వే స్టేషన్ చుట్టూరా ఊరు ఆర్థిక అభివృద్ధి ఉండాలనే ఒక బృహత్కర ఆలోచనతో ఈ పథకాన్ని రూపొందించారు. 40 రైల్వే స్టేషన్లు ఎంపిక చేయబడ్డాయి. అందులో భాగంగా మన మంచిర్యాల రైల్వే స్టేషన్ కి 26.9 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో పునరాభివృద్ధి చేయడం జరగనుంది. మన మంచిర్యాల రైల్వే స్టేషన్ లో ప్రస్తుతం రోజుకి 60 రైళ్లు ఆగుతున్నాయి. సగటున రోజుకి 5,400 మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. ఈ జిల్లా కేంద్రంగా మన మంచిర్యాలలో రోజు రోజుకు పెరుగుతున్న రైల్వే వినియోగదారుల అవసరాలను, భవిష్యత్తు అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని దీర్ఘకాలిక ప్రణాళికలో భాగంగా విశాలమైన ప్రధాన ద్వారం, సర్క్యులేటింగ్ ఏరియా రావడానికి ఒకవైపు నుంచి, పోవడానికి ఇంకొక వైపు నుంచి, మరియు ఆహ్లాదకరమైన ప్రమాణ ప్రాంగణం, ప్రణాళికబద్ధమైన పార్కింగ్ ప్రాంతాలు, పచ్చదనము, ఆధునిక ట్రాఫిక్ వసతులు, వెయిటింగ్ గదులు, public announcement system, LED display.